June మూడవ తారీఖున sanivaram రానుంది. ఈ sanivaram అనేది అతీత శక్తులతో కలిసి రానుంది. ఎందుకు అంటే ఈ sanivaram రోజున అనగా జూన్ మూడవ తారీఖు sanivaram రోజున అనురాధ నక్షత్రంతో కలిసి వస్తుంది. దేవగణం అనురాధ నక్షత్రంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ శనివారానికి అతీత శక్తులు ఉంటాయి. బ్రహ్మాండమైన యోగం కలగాలి, రాజయోగం పట్టాలి, జీవితంలో ఉన్నటువంటి దరిద్రమంతా పోవాలి, అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరాలి, కష్టాలకు కన్నీళ్లకు గుడ్ బై చెప్పేయాలి. మనం ఏది మొదలుపెట్టినా పనిలో విజయం కలగట్లేదు అని, భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు వస్తున్నాయి అని, వారి మధ్య సఖ్యత లేదు అని, కుటుంబ కలహాలులో కూలుకుపోయారు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. చిన్న చిన్న వాటిని పెంచుకుంటూ పెద్దగా చేసుకుంటూ ఉంటారు. కానీ వారికి అర్థం కాదు, వారి చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, శని భగవానుని యొక్క కటాక్షం లేకపోవడం వల్ల కావచ్చు, వారికి రకరకాల సమస్యలు వస్తున్నాయి అని తెలీదు. కానీ శనీశ్వరుని అనుగ్రహం అనేది అందరిపైన ఒకే విధంగా ఉంటుంది. శనీశ్వరుడు అందరికీ ఒకే న్యాయాన్ని చేస్తూ ఉంటారు. కొంతమంది తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు, లేదా వారు ఇతరులను బాధించి ఉండటం కావచ్చు, లేకపోతే ఇతరులని హింసించడం కావచ్చు. ఇలాంటి పనులు చేస్తే మాత్రం శని భగవానుని కంట్లో పడుతూ ఉంటారు. శని భగవానుని దృష్టిలో పడితే మాత్రం ఎంత కోటీశ్వరుడు అయినా సరే కటిక పేదవాడుగా మారుతాడు. కానీ శనీశ్వరునికి నచ్చే విధంగా ఉంటే, అంటే ధర్మ మార్గంలో నడుస్తూ అన్ని మంచి పనులు చేస్తూ ఎవరిని హింసించకుండా, అనవసరంగా ఎవరిని బాధ పెట్టకుండా ఉంటే గనక అలాంటి వారికి శనీశ్వరుడు వాళ్ళు బంటులు అయినా సరే రాజులుగా మారిపోతారు. శని భగవానుడు వారి సంపద అనేది పెంచుతూ వస్తాడు. అదేవిధంగా జూన్ మూడవ తారీఖున sanivaram అనురాధ అనురాధ నక్షత్రంతో కూడినటువంటి రోజు. దేవగణం అనేది అద్భుతమైన గణం. ఆ దేవగణం అనురాధ నక్షత్రం sanivaram అంటే ఆ రోజుకి అతీత శక్తులు కలిగి ఉంటాయి. ఆ రోజున కేవలం ఈ ఒక్క చెట్టు వేరుని తెచ్చుకొని మీ చేతికి కానీ లేదా మీ మెడలో కానీ కట్టుకోవాలి. అది ఏ విధంగా తెచ్చుకోవాలి, ఏ విధంగా కట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన జాతకంలో శనీశ్వరుడు ఉన్నాడు అంటే చాలు, మనం భయంతో వణికిపోతూ ఉంటాము. ఇక శని భగవాను నుండి మనం తప్పించుకోలేము అని బాధపడుతూ ఉంటాము. కానీ అలా ఏముండదు. శనీశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలిస్తే చాలు, ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఖచ్చితంగా కలుగజేస్తారు శనీశ్వరుడు. అంతేకాకుండా నవగ్రహాలలో అన్ని గ్రహాలకి అధిపతి శనీశ్వరుడే అని చెబుతూ ఉంటారు పెద్దలు. అలానే శనీశ్వరుని వాహనం కాకి అని అనుకుంటాము. కాకపోతే శనీశ్వరుడికి కాకితో పాటు మరికొన్ని వాహనాలు ఉన్నవి. మొత్తం తొమ్మిది వాహనాలపైన సంచరిస్తారు శనిదేవుడు. ఒక్కొక్క వాహనం పైన సంచరించేటప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలను కూడా కలుగజేస్తారు శనిదేవుడు. అదేవిధంగా మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తొలగించే తొలగిస్తున్నాడు అనే సమయంలో మన జాతకంలో శనీశ్వరుడు హంస పైన సంచరిస్తూ ఉంటాడు. అలా హంస పైన కానీ శనీశ్వరుడు కూర్చొని ఉంటే వాహనం హంస అయితే గనక ఇక మనకు శని దోషాలు అనేవి ఉండవు. శనీశ్వరుని అనుగ్రహం మాత్రమే ఉంటుంది. కాబట్టి శనీశ్వరుడు మన జాతకంలో హంస పైన కూర్చొని సంచరిస్తే గనక ఇక మనకు అఖండ ఐశ్వర్య యోగమే అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కొన్ని పరిహారాలు అనేవి ప్రత్యేకమైన రోజుల్లో చేస్తే మనకున్నటువంటి సమస్త పాపాలు, శనీశ్వరుని బాధలు ఖచ్చితంగా తీరిపోతాయి. మనకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే వాటన్నింటి నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. ఇక శని భగవానుడు మన కష్టాలు, పాపాలు అన్నింటినీ తొలగించి ధనాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలుగజేస్తాడు. మరి ఎల్లుండి అంటే జూన్ మూడవ తారీఖు శనివారం అనురాధ నక్షత్రంలో ఏ చెట్టు వేరుని మనం కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా మనకు జమ్మి చెట్టు అనేది అందరికీ తెలిసి ఉంటుంది. ఈ జమ్మి చెట్టుకి సాధారణ రోజుల్లోనే అతీత శక్తులు కలిగి ఉంటాయి. జమ్మి చెట్టు అనేది ముఖ్యంగా దసరా రోజు ఎక్కువగా పూజించి ఆ చెట్టుకి పూజలు చేసి ఆ చెట్టు యొక్క ఆకులను బంగారంగా భావిస్తూ ఉంటాము. అంతటి అద్భుతమైన జమ్మి చెట్టుకి ఎన్ పురాణాల్లో ఎంతో పెద్ద ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం చూసుకున్నట్టు అయితే పాండవులు కౌరవుల మధ్య యుద్ధం జరిగే సమయంలో జమ్మి చెట్టు కిందే పాండవులు తమ యొక్క వస్తువులను పెట్టుకున్నారు అని మనకు శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా విజయదశమి రోజున జమ్మి చెట్టుకి నమస్కరించుకొని యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధంలో ఘన విజయాన్ని సాధించినట్టుగా శాస్త్రాలు, పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే జమ్మి చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. అందుకే జమ్మి చెట్టుని దసరా రోజు అంటే విజయదశమి రోజున ప్రత్యేక పూజలు చేసి ఆ చెట్టు ఆకులని బంగారంగా భావిస్తూ ఉంటాము. అదేవిధంగా శనివారము అనురాధ నక్షత్రం దేవగణంలో మనం ఈ జమ్మి చెట్టుకి ఇంకా ఎక్కువ శక్తులు వస్తాయి. మన ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. ఆ జమ్మి చెట్టు యొక్క వేరుని సేకరించాలి.
మనకు అవసరమైనంత డబ్బు కూడా సమకూరుతుంది. ఆ వేరుని ఎలా సేకరించాలి అంటే గనక మనకు అనురాధ నక్షత్రం sanivaram దేవగణం అనేది సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ ఆరు గంటల లోపు జమ్మి చెట్టు నుండి ఒక చిన్న వేరుని సేకరించాలి. దానికోసం చెట్టు మొత్తం తీయవలసిన అవసరం లేదు. మనకు చిన్న ముక్క వేరు తీసుకొని తర్వాత మళ్ళీ యథావిధిగా మట్టిని కప్పి ఆ చెట్టుకి నీరుని పోయాలి. తర్వాత వేరును సేకరించి ఆ వేరుని నీటితో శుభ్రం చేసి ఆ వేరుకి దారంతో మూడు ముళ్ళు కట్టాలి. మూడు ముళ్ళు కట్టిన తర్వాత ఆ దా ఆ కట్టినటువంటి వేరుని మన కుడి చేయికి కానీ లేదా మన మెడలో కానీ వేరుని ధరించాలి తావెత్తులాగా. కానీ ఆ వేరు అనేది మన శరీరానికి తగిలే విధంగా కట్టుకోవాలి. ఇలా sanivaram రోజు కనుక జమ్మి చెట్టు వేరుని సేకరించి మన శరీరానికి తగిలే విధంగా కట్టుకుంటే గనక సమస్త పాపాలు, శనీశ్వరుని బాధలు, భయాలు అన్నీ తొలగిపోయి శని భగవానుని యొక్క అనుగ్రహంతో కోట్లు కోట్లు సంపాదించగలుగుతాము. జాతకం అనేది మారిపోతుంది, అదృష్టయోగం పడుతుంది, రాజ్యమేలే అవకాశం వస్తుంది, ప్రతి పనిలో విజయం సాధించగల సామర్థ్యాన్ని పొందుతాము. అంతేకాకుండా sanivaram రోజు అంటే జూన్ మూడవ తారీఖు sanivaram రోజు నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులను, నల్ల వస్త్రాన్ని, నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి రావాలి. అలానే నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసి నమస్కరించుకొని రావాలి. ఇలా చేస్తే ఎంతటి శని బాధలు అయినా ఖచ్చితంగా తొలగిపోవలసిందే. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.